అందరికీ నమస్కారం. మార్చ్ 18 నుంచి శుక్రమూఢం. ఇక మంచి రోజులు లేనట్టే. ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయరు. ఇలాంటి చెడు కాలాన్నే మూఢం అని అంటారు. అయితే ఈ సంవత్సరం మార్చి నెలలో శుక్రమూఢం ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి 28 వరకు ఈ శుక్రమూఢం వచ్చింది. సుమారు 11 రోజుల పాటు మంచి రోజులు లేవనే చెప్పాలి. మూఢం సమయంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది, మూఢం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు అనే విషయాలు, ఏ ఏ పనులు చేయకూడదు, ఈ గ్రహాల మార్పులతో రాజయోగం పట్టబోతున్న అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ కొట్టి ఈ లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మూఢం రెండు రకాలుగా ఉంటుంది. శుక్ర మౌఢ్యమి అలాగే గురు మౌఢ్యమి. ఈ మార్చి నెలలో శుక్ర మౌఢ్యమి ఏర్పడబోతుంది. మార్చి 18 నుండి మార్చి 28 వరకు సుమారు 11 రోజుల పాటు ఈ శుక్ర మౌఢ్యమి ఏర్పడింది. అలాగే జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ మూడం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదు. ఈ మూడం రోజుల్లో ఏవైనా శుభకార్యాలు చేస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మూడవ తేదీల్లో బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యం సమయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఈ వీడియోని చూడండి. ఈ మూడాల్లో వివాహాలు జరపకూడదు, పెళ్లి చూపులు నిర్వహించకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. గొడవలతోనే జీవితం అనేది సాగిపోతుంది. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మూడమి సమయంలో ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించకూడదు. మూడం సమయంలో మనం ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి చెడు జరిగే ప్రమాదం ఉంది. అలాగే లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలు రాసుకుంటారు. కానీ ఈ మూడో సమయంలో లగ్న పత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. నూతన వాహనాలు కొనుగోలు చేయకూడదు. ఈ మూడమి రోజులో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులు చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో కొత్త ఇంటికి మారకూడదు. అద్దె ఇళ్ళలో ఉండేవారు ఈ మూడం రోజులలో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి చాలా సమస్యలు వస్తాయి.
విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. చాలామంది పెద్ద ఎత్తున పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. ఈ సమయంలో చెరువులు తవ్వకూడదు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరి మూడం సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏవైనా ఏమన్నా మరమ్మతులు ఉంటే వాటిని చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేసుకోవడం, అలాంటి పనులు అన్నీ కూడా చేసుకోవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళవచ్చు. కొత్త బట్టలను కొనుగోలు చేయవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. దేవాలయంలో అన్నదానాలు చేయవచ్చు. దైవ కార్యాలను నిర్వహించవచ్చు. శ్రీమంత ఉత్సవాలను కూడా జరిపించుకోవచ్చు. నవగ్రహ శాంతులు అలాగే హోమాలు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ మూడమి సమయంలో ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రంలో ప్రయాణాలు చేయాలి. అసలు మూడం అంటే ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడం సమయంలో గురుగ్రహానికి అలాగే శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి ఉంటుంది. ఈ గ్రహాలు బలంగా ఉంటే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటాయో అప్పుడు ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. దీన్నే మూఢ సమయం అని అంటాం. అయితే మూడం సమయంలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాశుల వారికి శుభయోగాలు పట్టబోతున్నాయి. ముందుగా మేషరాశి వారికి ఈ మూడం సమయం చాలా వరకు యోగదాయకంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. ఉద్యోగంలో జీతాలు పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి కూడా ఈ మూడం సమయం చాలా బాగుంటుంది. రాజయోగాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు. ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా చాలా అదృష్ట కాలం అని చెప్పవచ్చు. కుటుంబ పరంగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే కన్యా రాశి వారికి కూడా అనేక మార్గాల్లో అదృష్టం కలిసి రాబోతుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలు అలాగే కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఇది చాలా అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ విధంగా ఈ మూడవ సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అనేవి పాటించాలి. కాబట్టి చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.